అటువంటిది ఈ రాష్ట్రంలో ఎందుకో ఇంత పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ జరుగుతుంది. దాని మీద అన్ని పక్షాలు ఇప్పుడు దాదాపుగా 2019లో చూస్తే దాదాపుగా 2360 సీట్లు ఉన్నాయి. 2025-26 కల్లా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం 4910 సీట్లు తీసుకొస్తే, అంటే దాదాపుగా రెట్టింపు 2550 సీట్లు అదనంగా వస్తాయి. వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను అందించడమే కాకుండా ప్రతి జిల్లాకు సంబంధించి ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు వాటికి అన్నిటికీ కూడా తెలివి కలుస్తూ, కాబట్టి ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో వీటికి సంబంధించినటువంటి దాంట్లో అందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరి సహాయ సహకారాలు తీసుకుని దీని మీద కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. కాబట్టి పూర్తి స్థాయి అవగాహన కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంఘాలను ఆహ్వానించి మీ మీ ఆలోచన ప్రకారం ఏ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి అన్నాం. తప్పనిసరిగా దీంతో ఆగిపోకుండా, ఎందుకంటే పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి, రమణయ్య గారు ఉన్నారు, నాగేంద్ర సాయి గారు ఉన్నారు, విద్యార్థికి సంబంధించినటువంటి పీడిఎస్, ఏఎస్ఎఫ్ఐ అన్ని సంబంధించినటువంటి వాళ్ళ పౌర హక్కులకు సంబంధించి పేరెంట్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. అన్ని సంఘాలను ఒక దగ్గరికి చేర్చడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఇది ప్రాథమికంగా మనం ఒక సన్నాహక సమావేశంలాగా ఏర్పాటు చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో తరచుగా అందరి సూచనలు సలహాలు తీసుకుని ఏదో రాజకీయ పక్షం అనేటువంటిది కాకుండా అందరం కలిసి రాజకీయ పక్షం, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి లబ్ధి అనే దానికన్నా ఈ సమాజానికి, ప్రజలకి మనం చేయాల్సినటువంటి తరుణం ఇదే అనేటువంటి ఒక మంచి నిర్ణయంతో, మంచి ఆలోచనతో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే. ఏదో ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం, ఆ రోజు పోలీసు వాళ్ళు రావడం, మీరు పోవడానికి లేదు. మొన్న ఎప్పుడో ఒక ఆర్డర్ ఇచ్చారు, నవ్వు వచ్చింది నాకు. అన్నదాత పోరుకు వెళ్తుంటే 5 మంది పోవాలా, 10 మంది ర్యాలీగా పోవాలా, ఆ 10 మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, 10 మంది ఒక పక్కనే పోవాలా రోడ్డుకి, రెండో పక్కకు నడవకూడదు, 10 మందే వాళ్ళు చెప్పినటువంటి దాంట్లో 10 మందికే. కాబట్టి ఇటువంటి అనేక రకాలైనటువంటి పెట్టడం, దాన్ని నీరు గార్చడం, రాతికై బాతికై అన్నట్టుగా ఆ రోజు ఏదో ఊరేగింపుగా పోవడం, కలెక్టర్ దగ్గర ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేయడం, అయిపోయిందని చెప్పి వచ్చేయడం, ఆ పోరాటం సక్సెస్ అయిందా లేదా అని చెప్పి మాట్లాడుకోవడం. అంతిమంగా చూస్తే ఈ రోజు ఏ జిల్లాలో జనం బాగా వచ్చారు, ఏ జిల్లాలో జనం ఉత్సాహంగా చూపించారు, ఏ జిల్లాలో పోలీసు ఓవర్ యాక్షన్ చేసింది అనేటువంటి దానికి పరిమితం అవుతున్నాయి తప్ప, ఇది అంతిమంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించడంలో అవి ఏమాత్రం ముందడుగు వేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి అందరితో మాట్లాడి, అందరి సహాయ సహకారాలు తీసుకుని, అందరి సూచనలు సలహాలు తీసుకుని ఈ ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పటికే చాలా మంది దీనికి సంబంధించి పాంప్లెట్లు తయారు చేస్తున్నారు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ మిత్రులతో మాట్లాడినప్పుడు, కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడినప్పుడు అందరినీ కూడా ఆహ్వానించాం. దీనికి సంబంధించినటువంటి దాంట్లో కలిసి వచ్చేటువంటి అందరూ కూడా అనేక రకాలైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ పందా ఎన్నుకున్నారనేటువంటిది కూడా చెప్పడం జరిగింది.
కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఎవరైతే మా బిడ్డలు వైద్య విద్యార్థులు కావాలి, వైద్యులు కావాలి అనుకున్నారో వాళ్ళకి వైద్య విద్య దూరం అయ్యేటువంటి నేపథ్యంలో అందరం సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను అభిప్రాయపడుతూ, పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.